అధికార దుర్వినియోగానికి పాల్పడమని తెలుగుదేశం కార్యకర్తలు చెప్తున్నా కావాలనే వాళ్ళని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు. సో ప్రస్తుతం వైసీపీ కార్యకర్తలైతే మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, గొడవలు లేకుండా చాలా సామరస్యంగా వెళ్ళాలని అయితే కోరుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా సో నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం ఎవ్వరూ కూడా మరి తీయలేరు. కాకపోతే జూనియర్ ఎన్టీఆర్ ఎంతో ఆప్తుడని చెప్పుకునే కొడాలి నానికి సంబంధించి మాత్రం చుక్కలు చూపించడం గ్యారంటీ. kodali nani అధికారంలో ఉన్నంతసేపు చంద్రబాబుని, ఇతర కుటుంబ సభ్యులని ఎంతగా టార్గెట్ చేసి హింసించారో కూడా తెలుసు. ముఖ్యంగా నారా భువనేశ్వరి గారిని కూడా ఆయన విడిచిపెట్టలేదు. అంతేకాకుండా ఇతర కుటుంబ సభ్యులని, బ్రాహ్మణిని కూడా అన్నారు. మరి ఎన్టీఆర్కి ఆప్తుడై నుండి వాళ్ళ కుటుంబంలో అత్యంత దగ్గర వాళ్ళని ఇంతగా మాట్లాడడంతో ఆవేశంతో ఊగిపోయారు టీడీపీ కార్యకర్తలు. సో kodali nani ఇంటి మీద రాళ్లు రువ్వారు, కోడిగుడ్లు, టమాటాలు కొట్టారు. చంద్రబాబు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానన్న ఇంకోసారి మైకు ముందర కనిపించకూడదంటూ గట్టి గట్టిగా మైకులు పుచ్చుకుని అరిచారు. సో మొత్తానికి కొడాలి నాని ఇంటిని కూడా మరి గుడ్లతో కొట్టి ధ్వంసం చేసినట్టుగా అయితే సమాచారం. అయితే ఇలాంటివి చేయమని నేను ఎవరికీనూ ఇన్సిస్ట్ చేయలేదని, ఏ టీడీపీ కార్యకర్త కూడా మరి ఇలాంటి వాటిని చేయకూడదని చంద్రబాబు పిలుపునిచ్చారు. అఫీషియల్గా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం కూడా మన బాధ్యత అని మరి చంద్రబాబు ఈ సందర్భంగా గుర్తు చేశారు. కానీ తమ అధినేతని అలా హింసించారన్న ఉద్దేశంతోనే వాళ్ళు తిరిగి గుణపాఠం చెప్తున్నారు తప్ప దానివల్ల ఏదైనా సాధించడానికి కాదని మరికొందరు వెనకేసుకొస్తున్నారు.